ఒకసారి చిన్నపిల్లాడిలా ఉన్న గణేశుడు ఒక గ్రామానికి వచ్చాడు. అతని చేతిలో కొద్దిగా బియ్యం, కొంత పాలు మాత్రమే ఉన్నాయి. ఎవరో తన కోసం పాయసం వండాలని ఆయన అడిగాడు. ఒక బీద ముసలమ్మ ఆయనను తన చిన్న గుడిసెలోకి ఆహ్వానించింది. బియ్యం పాలను ఒక పాత్రలో వేసి వంట పెట్టింది. గణేశుడు బయటికి ఆడుకోవడానికి వెళ్ళగా ముసలమ్మ అలసటతో నిద్రపోయింది. ఆమె లేచి చూడగా పాయసం బాగా ఉడికిపోని మధురమైన వాసన వెదజల్లుతోంది. ఆకలితో ఆగలేక తినాలని అనుకుంది. కాని ముందు తన ఇంట్లో ఉన్న గణేశ విగ్రహం ముందు ఒక గిన్నె పాయసం పెట్టింది. అద్భుతం! ఎంత తిన్నా ఆ పాత్ర ఎప్పటికీ ఖాళీ కాలేదు. తరువాత గణేశుడు తిరిగి వచ్చాడు. ముసలమ్మ సిగ్గుతో చెప్పింది, నన్ను క్షమించు బిడ్డా, నేను ఆకలితో ముందే కొంచెం తిన్నాను. గణేశుడు చిరునవ్వుతో అన్నాడు, నువ్వు నా విగ్రహం ముందు పెట్టిన గిన్నె పాయసం నాకు వచ్చింది. కాబట్టి నేనూ తిన్నాను. నీ నిజాయితీ, నీ దాతృత్వం నాకు ఎంతో ఇష్టం. ఆ తరువాత గణేశుడు ముసలమ్మకు ఆరోగ్యం, సంపదతో ఆశీర్వదించాడు. పాఠం: ఎంత తక్కువ ఉన్నా పంచుకోవడం గొప్పతనం. ఎప్పుడూ నిజం చెప్పడం వల్లే ఆశీర్వాదాలు లభిస్తాయి.
ॐ तत्पुरुषाय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्तिः प्रचोदयात्। तत्कराटाय विद्महे हस्तिमुखाय धीमहि तन्नो दन्तिः प्रचोदयात्। ॐ।